ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త 500 రూపాయల నోట్లపై RBI త్వరలో నిర్ణయం తీసుకోబోతోందా అంటే అవుననే వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా నోట్ల రద్దు దిశగా అయితే కనుక ఏమైనా నిర్ణయం తీసుకోబోతున్నారా అని అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా మరోసారి నోట్ల రద్దు అయితే కనుక జరగనుందా? ముఖ్యంగా 500 రూపాయల నోట్లు రద్దు కానుందా? RBI చర్యల వెనక అర్థం ఏమిటి అని అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు చూస్తే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలోనే 500 రూపాయల నోట్లను రద్దు చేయనుందా అంటే అవుననే పరిస్థితులే కనిపిస్తున్నాయంటున్నారు. ఎందుకు అని చూస్తే 2025 సెప్టెంబర్ తర్వాత RBI ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదంటున్నారు. ఇప్పటికే RBI చేసిన సూచనలు ఇందుకు ఉదాహరణ. ఎందుకంటే దేశంలో ఇప్పటి వరకు 3 సార్లు డీమానిటైజేషన్ అమలైంది. మొదటిసారి అంటే 1946 జనవరి 12వ తేదీన డీమానిటైజేషన్ జరిగితే, రెండోసారి 1978 జనవరి 16 జరిగింది. ఇక మూడోసారి మనందరికీ తెలుసు 2016 నవంబర్ 8వ తేదీన డీమానిటైజేషన్ ప్రకటనతో మోదీ ప్రభుత్వం 500, 1000 రూపాయల నోట్లను రద్దు చేసింది. కొత్తగా 2000 రూపాయల నోట్లను తీసుకొచ్చింది. ఆ తర్వాత కొత్త 500 రూపాయలు మార్కెట్లోకి వచ్చాయి. గత ఏడాది 2000 రూపాయల నోట్లు కూడా మార్కెట్ నుంచి RBI ఉపసంహరించుకుంది. దాంతో ప్రస్తుతం ఇప్పుడు ఉన్నవి ఏంటి అంటే 500, 200 అలాగే 100 రూపాయల నోట్లు మాత్రమే చలామణిలో ఉన్నాయి. ఇప్పుడు RBI నుంచి వస్తున్న సూచనల ప్రకారం త్వరలో 500 రూపాయల నోట్లను సైతం విత్డ్రా చేయవచ్చని అయితే తెలుస్తుంది. అయితే అధికారికంగా దీనిపై ఇంకా ఎలాంటి ప్రకటన కానీ సమాచారం కానీ లేదు. కాకపోతే ప్రస్తుత పరిస్థితి చూసినట్టయితే కనుక ఏడాది సెప్టెంబర్ నాటికి దేశంలోని 75% ఏటీఎంలు అన్నింటిలో కూడా 100, 200 రూపాయల నోట్లను మాత్రం అందుబాటులో ఉంచాలని RBI అన్ని బ్యాంకుల్ని ఆదేశించింది. అంటే ఇప్పటికే మార్కెట్లో 500 రూపాయల దొంగ నోట్లు కూడా చాలా ఎక్కువగా వచ్చేసాయని రీసెంట్గానే ప్రకటించారు. సో ఇటువంటి పరిస్థితుల్లో దేశంలో ఉన్న ఏటీఎంలు 75% ఏటీఎంలు అన్నింటిలో కూడా 100 రూపాయలు, 200 రూపాయల నోట్లే అందుబాటులో ఉంచాలని చెప్తున్నారు. 500 నోట్లపై ఆధారపడడాన్ని తగ్గించాలనేది RBI లక్ష్యంగా కనిపిస్తోంది. అందుకే దేశంలో ఏటీఎంలలోని సెప్టెంబర్ 20 నాటికి 20 100 రూపాయల నోట్లు నింపాలి, 200 100 రూపాయల నోట్లు నింపాలని RBI సూచించింది. 500 రూపాయల నోట్లపై ఆధారపడడాన్ని తగ్గించమంటే పరోక్షంగా 500 రూపాయల నోట్లు రద్దు చేయవచ్చని ఒక వాదన అయితే వినిపిస్తోంది. RBI అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోయినా అదే జరగవచ్చని అయితే చెప్తున్నారు. వాస్తవానికి గత కొద్ది రోజులుగా డిజిటల్ లావాదేవీలు పెరుగుతున్నాయి. మరోవైపు RBI ఈ రూపీ ప్రవేశపెట్టే ఆలోచనలో ఉంది. ఈ క్రమంలో ముద్రణ ఖర్చు తగ్గించాలనేది కూడా RBI ఆలోచన. క్రమంగా 500 రూపాయల నోట్ల ముద్రణ తగ్గించి సరఫరా కూడా తగ్గించవచ్చని అయితే చెప్తూ ఉన్నారు. దీనిపై మరి RBI అన్న ప్రకటిస్తుందా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది.